చెప్తున్నాను, గోపిరెడ్డి 2000 కోట్లు దోసుకున్నాడు, 3000 కోట్లు దోసుకున్నాడు, 200 ఎకరాలు పొలం గవర్నమెంట్ భూమి ఉంది. ఎస్, అధికారం అంతా ఇప్పుడు నీ చేతిలో ఉంది. ఎంక్వైరీ లే. 5 కోట్లు దాటితే సిబిఐ ఈడీ ఎంటర్ అవుతుంది. అవసరమైతే సిబిఐకి రాయి, ఈడీకి రాయి, నేను దేనికైనా సిద్ధమే. ఎంక్వైరీ చేసుకో, ఎక్కడ ఏదున్నా సరే నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఎక్కడ ఏం చేసినా సరే నువ్వు రా, వచ్చి ఎంక్వైరీ అయ్యి, సిబిఐ ఎంక్వైరీ అయ్యి, లేకపోతే ఈడీ ఎంక్వైరీ చేసుకో, ఏ ఎంక్వైరీ, లేకపోతే ఏసీబీ ఎంక్వైరీ అయ్యి, మీ రాష్ట్ర సిబిసిఐడి ఎంక్వైరీ అయ్యి, ఏ ఎంక్వైరీకైనా సిద్ధమే. నువ్వు ఎక్కడ ఏం చేసావో చేసుకో. కేవలం వదంతులు పుట్టించి ఇవాళ మమ్మల్ని, దీనికి మా పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు సహకరించిన వాళ్ళు, నేనేం కాదంటలా, మా పార్టీ వాళ్ళు కూడా సహకరించారు మీకు. కేవలం అసంతృప్తితో ఏదో ఒకటి బురద చల్లాలనే కార్యక్రమంలో మీకు సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు కూడా తెలుసు నాకు, వాళ్ళు కూడా ఎక్కడికి పోరు, వాళ్ళని కూడా మేము అన్నీ గుర్తుపెట్టుకుంటాం ఖచ్చితంగా. వీళ్ళందరూ కూడా కుట్రతోటి చేశారు. నేను ఛాలెంజ్ విసురుతున్నాను ఇప్పుడు ఓపెన్గా. ఎస్, మీకు ఎటువంటి ఇది ఉన్నా సరే రా, ఛాలెంజ్ విసురుతాను. ఏం జరిగినా సరే నువ్వు ఎంక్వైరీ చేయి, నేను తప్పు చేశానంటే నేను నిరూపించుకుంటాను. కానీ మీరు 3 నెలల్లో చేసిన దందా, 3 నెలల్లో ఈరోజు ఏం చేశారో, నరసరావుపేటలో ఏం జరుగుతూ ఉందో నేనుగా చెప్పేది మీ ఎల్లో మీడియా పత్రికలు రాస్తూ ఉన్నాయి వాళ్ళు స్వయంగా, ఆర్టికల్ మీద ఆర్టికల్. కోడి పందాల కల్చర్ దగ్గర నుంచి పేకాట శిబిరాల దగ్గర నుంచి వాస్తవం కాదా? కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ఏమీ తెలియట్లేదు అనుకోవద్దు. అతనికి మా ఎక్స్ జడ్పీటీసీ వెళ్తే చేతులు పట్టుకొని ఆదాయ వనరులు ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతున్నాడు. ఆదాయ వనరులు ఉంటే ఏంటయ్యా చెప్పండి, ఎలాగ సంపాదించుకోవాలని అడుగుతున్నాడు. ఇక ఇలా అయిపోయింది. ఇక దీని గురించి నేను ఇంకా మాట్లాడదలుచుకోలేదు ఎక్కువగా. దీని మీదనే నేను చెప్పిన ఏదో అంశాల మీద తప్పకుండా ప్రజలు ఆలోచించాలి. ప్రజలకే ఇది నేను విన్నవించుకుంటున్నాను. ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఏదైతే వీళ్ళు తప్పుడుగా ప్రచారం చేశారో వాటి మీద కూడా నేను ఎంక్వైరీకి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. నేను చెప్పిన ఏమన్నా అబద్ధాలు ఉంటే నిరూపించండి, దానికి నేను ఛాలెంజ్ చేస్తాను.